ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ షార్ట్ వీడియోలో కోర్టు కేసులు, పోలీస్ కేసులు, శత్రువుల మీద విజయం సాధించడానికి ఒక తేలికైన ఉపాయం చెప్తాను. ఇది చాలామంది మిత్రులు అడిగారు, ఏం చేస్తే మేము బయటపడతాం. ప్రతిరోజు ఉదయం బజరంగ బాన్ 7 సార్లు కానీ, లేదా హనుమాన్ చాలీసా 7 సార్లు కానీ కంటిన్యూగా ప్రతిరోజు ఇలా 45 రోజులు చేయండి. అలాగే ఇంకొక ముఖ్యమైన ఏంటంటే, హనుమాన్ చాలీసా దేవాలయంలో చేయండి, అక్కడ లడ్డూ నివేదనగా పెట్టండి. తర్వాత 5 లవంగాల్ని, పువ్వుల లవంగాల్ని కర్పూరం మీద పెట్టి వెలిగించండి. ఆ భస్మాన్ని మీరు తిలకంగా పెట్టుకోండి. ఈ ప్రయోగం వల్ల కోర్టు కేసులు గెలుస్తారు, శత్రువులు నాశనం కాకుండా శత్రువులు ఓడిపోతారు, అలాగే విజయాన్ని పొందుతారు. ఓం నమః శివాయ.